హలో అందరికీ నమస్కారం. పొద్దు పొద్దుగలనే లేచి మేము వేములవాడకైతే 5 గంటలకు బయలుదేరినాం. వేములవాడకి ఎందుకు వెళ్తున్నాం అంటే కార్తీక సోమవారం కదా, సో అందుకే ఒకసారి దేవుణ్ణి దర్శనం చేసుకుందాం అని చెప్పేసి వేములవాడకైతే బయలుదేరినాం. జగిత్యాల నుంచి అయితే వెళ్తున్నాం. జగిత్యాల నుంచి వెళ్ళి వేములవాడకి వెళ్ళేసరికి మేము 5 o'clock కి బయలుదేరినాం. 5 o'clock నుంచి వేములవాడకి వెళ్ళేసరికి 7 అయింది. అసలు మేము 5 o'clock కి వేములవాడలో ఉండాలి అని అనుకున్నాం. కాకపోతే ఇప్పుడు చలి బాగా ఎక్కువ ఉంటుంది కాబట్టి వెళ్ళలేకపోయాము. మేము ఎర్లీ మార్నింగే బయలుదేరినాం కాబట్టి ఫుల్ అంటే ఫుల్ చలి పెట్టింది. ఈ కనిపిస్తున్న గుట్ట నల్లగొండ నరసింహస్వామి గుట్ట. ఇక్కడ పోయిన వాళ్ళందరికీ చాలా ఈజీగా గుర్తుపడతారు. ఇక్కడ చాలా పెద్దగా కూడా జాతర జరుగుతది. ఇది ఎప్పుడు జరుగుతుంది అనేది నాకు కూడా తెలియదు. ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి.
ఇక్కడ మధ్యలో ఆగినాము, కాసేపు రెస్ట్, అట్లా డ్రైవింగ్ రెస్ట్ అని మధ్యలో ఆగినాం. సన్లైట్ అయితే చూడుర్రి, మస్తు వ్యూ మంచిగా కనబడుతుంది కదా. ఏమో తెలియనట్టుగా అడుగుతాను, కొత్తగా వచ్చినట్టు. వెహికల్ వస్తే వెహికల్ చూడ, వెహికల్ ఒకలాగా కనబడుతుంది, బైక్ పైన వచ్చినప్పుడు ఒకలాగా కనబడుతుందా? పోనీ ముందుకు. అదే పార్కింగ్ ఏరియా.
వేములవాడకైతే వచ్చేసినాం. ఇంత పొద్దు పొద్దుగాలనే అసలు ఫుల్ రష్ ఉంది, ట్రాఫిక్ కూడా ఎక్కువనే ఉంది. పొద్దు పొద్దున అప్పుడే షాప్లు ఓపెన్ చేస్తున్నారు. భక్తులు కూడా జనాలు కూడా అప్పుడే దర్శనానికి అయితే వెళ్తున్నారు. మేము అనుకున్నది ఏంటంటే అసలు తక్కువనే ఉంటారు అని అనుకున్నాం, కానీ టెంపుల్ ముందుకు పోయి చూసేసరికి అయితే చాలా అంటే చాలా రష్ ఉంది. చూసి షాక్ అయిపోయినాం. చూశారు కదా క్యూ లైన్ ఎంత ఉందో. మేము వెళ్ళేసరికి 7 అయింది. 7కే ఇంత లైన్ ఉందంటే వీళ్ళు ఎప్పటి నుంచి వెళ్ళి క్యూ లైన్ లో నిలబడి ఉన్నారు. టెంపుల్ ముందు కూడా జనాల రష్ అయితే ఫుల్ ఉంది. అటు పోకుండా ఇటు రాకుండా మేమైతే అక్కడనే స్టక్ అయినాం. ఇక కొద్దిసేపటికైతే లైన్ క్లియర్ అయింది. తర్వాత మాకు బైక్ అక్కడ ఎక్కడ పార్క్ చేయాలనో అసలు అర్థం కాలేదు. తర్వాత టెంపుల్ వెనకాల బద్దిపోచమ్మ టెంపుల్ సైడ్ వెళ్ళే రూట్లో అక్కడ బైక్ పార్క్ చేసుకుని అయితే మళ్ళీ వెనక సైడ్ వచ్చేసినాం. వెనక సైడ్ వచ్చిన తర్వాత మళ్ళీ అక్కడ ఉన్న సెక్యూరిటీ వాళ్ళైతే ఇక్కడ నుంచి వెళ్ళి వెళ్ళరాదు, మళ్ళీ టెంపుల్ ముందు నుంచి వెళ్ళి వెళ్ళాలి అని చెప్పి అన్నారు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, టెంపుల్ అయితే రెనోవేషనల్ వర్క్ అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు చూస్తున్నది అయితే ఇక్కడ బ్యాంక్ ఉండే, యూనియన్ బ్యాంక్. ఈ బ్యాంక్ అయితే కూలగొట్టేసిర్రు. మళ్ళీ అక్కడ నుంచి వెళ్ళి నడుచుకుంటూ ఇక్కడ టెంపుల్ ముందుకైతే వచ్చేసినాం. అస్సలు కాలు పెడదామంటే ఇక ఎక్కడ పెట్టాలనో కూడా తెలియదు, అట్లా ఉన్నారు రష్ అయితే.
టెంపుల్ లోపలికైతే వచ్చేసినాం మేము. కోనేరు లోపలికి వెళ్ళాలంటే మెయిన్ గేట్ అయితే క్లోజ్ చేసారు. కోనేరు మెయిన్ గేట్ అయితే క్లోజ్ చేసేసారు. ఇప్పుడు మేము ఎటు నుంచి వెళ్ళి వచ్చేసినాం అంటే ఇక్కడ మన కళ్యాణ కట్ట ఉంటది కదా, మన మొక్కుబడులు అంటే వెంట్రుకలు అవి తీసేటివి ఉంటాయి కదా, అది కూలగొట్టిరు. ఆ ప్లేస్ నుంచి వెళ్ళి మళ్ళీ వెనకాలకు వచ్చి వెనక నుంచి కోనేరు లోపలికైతే దారి ఇచ్చేసిర్రు. అందులో నుంచి వెళ్ళి అయితే వెళ్ళి మేము వాటర్ చల్లుకొని మళ్ళీ బయటకు వచ్చేసినాం. మేము ఇటు తిరిగి అటు తిరిగి ఇక దర్శనంకి వెళ్దామని చెప్పేసి దర్శనంకి వెళ్ళేసరికి అక్కడ మెయిన్ గేట్ నుంచి అయితే దర్శనంకి లేదు. అందరు కూడా క్యూ లైన్లోనే వెళ్ళాలి. సో మేము ఇక క్యూ లైన్ ఎక్కువ ఉందని చెప్పేసి స్పెషల్ దర్శనం టికెట్ తీసుకుందామని అనుకున్నాం. కానీ అక్కడ ఉన్న పోలీసు వాళ్ళని అడిగితే స్పెషల్ దర్శనం టికెట్లు లేవు, అందరికీ ఫ్రీ దర్శనమే, ఇప్పుడు ఆ పెట్టే పొజిషన్ లేదు అని చెప్పేసి అన్నారు. ఇక తప్పది అని చెప్పేసి మేము కూడా ధర్మ దర్శనం అంటే ఫ్రీ దర్శనంకి అయితే క్యూ లైన్ కట్టేసినాం. అక్కడికి పోయి చూసేసరికి అయితే ఇక అది చాలా అంటే చాలా పెద్దగా ఎక్కడికో ఉంది ఆ లైన్. ఇక చాలా సేపటి దాకా అందులో వెయిట్ చేసి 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 దర్శనానికి అయితే వెళ్ళినాం. దర్శనానికి అయితే 2 అవర్స్ అయితే పట్టింది. చాలా సేపటికైతే టెంపుల్ లోపలికి వచ్చేసినాం. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే లోపల మేము వెళ్ళినప్పుడు అయితే కోడెని ఇక్కడ కట్టేసుడు అయితే లేదు. మళ్ళీ రౌండ్స్ కూడా ఉంటుండే కదా, రౌండ్స్ చేసేటివి, అవి కూడా లేవు. ఓన్లీ డైరెక్ట్ గర్భగుడిలోకి మనల్ని పంపిస్తున్నారు. టెంపుల్ అయితే రెనోవేషనల్ వర్క్ లో భాగంగా మొత్తం పైన ఒక షెడ్ లాగా అయితే ఉండే కదా రేకులు, అవన్నీ అయితే తీసేసారు. ఇప్పుడు ముందటి నుంచి వెళ్ళి మళ్ళీ ముందటి నుంచి వెళ్ళి ఎగ్జిట్ అవ్వాలి. చూస్తున్నాం కదా మనం ఆల్రెడీ ఇక్కడ కోటిలింగాల దగ్గర ఉండే భారీ గేట్లు, గ్రిల్స్ అన్న అయితే అవి కూడా తీసేశారు.
చూశారు కదా, మొత్తం గ్రిల్స్ అవన్నీ అయితే తీసేసిర్రు, ఒక దగ్గరనైతే పెట్టేసిర్రు. పైన షెడ్స్ అవన్నీ క్యూ లైన్ లో పైనకి వెళ్ళి వెళ్ళడానికి ఉంటుండే కదా, అది కూడా తీసేసిర్రు. ఇటు సైడ్ అయితే మొత్తానికి ఎవరిని రానివ్వట్లేదు. ముందు నుంచి వెళ్ళి దర్శనం చేపించి మళ్ళీ ముందు నుంచే ఎగ్జిట్ చేస్తున్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ మరిన్ని దేవాలయ ఉపాలయాలు అయితే ఉండే, ఇవి కూడా దర్శనం చేసుకోవడానికి అయితే వీలు లేదు ప్రజెంట్ అయితే. ఇక మేము దర్శనం చేసుకున్న తర్వాత ఈ చిన్న క్లిప్ తీసుకోవడానికి అయితే ఇటు సైడ్ వచ్చినాం. అటని ఇటని మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక బయటకైతే వచ్చేసినాం. బయటకు వచ్చేసి కొద్దిసేపు షాపింగ్ అయితే చేద్దాం అనుకున్నాం. అసలు ఇక మేము ఏం కొన్నామో ఏమో మాకే తెలియదు. ఇక ఏమో ఏమో కొనేసినాం. ఇక అక్కడ కొద్దిసేపు ఆగి రెస్ట్ తీసుకొని కొంచెం టిఫిన్ చేసేసి అయితే వచ్చేసినాం. అక్కడ నుంచి వెళ్ళి మనం వచ్చే దారిలో చూపెట్టినా కదా ఇంతకు ముందు ఆల్రెడీ మన నల్గొండ గుట్ట నరసింహస్వామి అని చెప్పేసి, అక్కడ ఒకసారి వెళ్దాం. నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు అక్కడికి, ఒకసారి వెళ్దాం అని చెప్పేసి వెళ్ళిన. వెళ్ళిన తర్వాత ముందుగానే మనం కోనేరులో వాటర్ చల్లుకొని దర్శనానికి అయితే వెళ్ళినాం. పైన గుట్ట పైన కూడా దేవుడు ఉంటాడు, కానీ గుట్ట పైనకి ఎక్కే అంత టైం లేదు. అందుకోసమని కింద కూడా అదే దేవుడు కింద కూడా ఉంటాడు. దర్శనం అయితే చేసుకున్నాం కింద. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ అవుతుంది. కాబట్టి అందరూ కూడా లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని అయితే కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్. మీరు ఎంకరేజ్ చేస్తేనే ఇంకా మరిన్ని వీడియోలు అయితే తీయడానికి మనకు ఇంట్రెస్ట్ వస్తుంది. కాబట్టి అందరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా.
ఇది ఎక్కినావా నువ్వు? ఈ మధ్యలో ఎక్కినావా?